ఏ పేరెంట్స్కైనా కానీ పిల్లల్ని వదిలి ఇంత నైట్ దగ్గర జాబ్ చేయాలి అని ఎవరికి ఉండదు. కాకపోతే మనకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, మనకు వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏం లేకనో ఇద్దరం వర్క్ చేయాల్సి వస్తుంది. ఆ వర్క్ చేసే ప్రాసెస్లో ఫాదర్ అయినా కావచ్చు, మదర్ అయినా కావచ్చు, ఎవరైనా ఒకరు పిల్లలకు కొంచెము డిస్టెన్స్ అవుతూ ఉంటారు. సో మా విషయంలో కూడా అంతే. మా అమ్మకైతే ఆఫీస్ తొందరగా అయిపోతుంది, నాకు వచ్చేసరికి లేట్ అవుతుంది. ఏంటంటే నా ఫీల్డ్ అదే కాబట్టి నాకు టైమింగ్స్ అట్లా ఏమి ఉండవు. ఎందుకంటే మనం ఇంత కష్టపడేది మొత్తం మన పిల్లల కోసమని, వాళ్ళు మంచిగా ఉండాలి, వాళ్ళు ఒక స్టేజ్లో ఉండాలి, వాళ్ళు మనలాగా కష్టపడొద్దు అని చెప్పేసి థాట్ ఒకటి. ఈ జనరేషన్లోనేమో ఒక్కరం వర్క్ చేస్తే అస్సలు కుదరట్లేదు. ఎప్పుడు ఎవరికి ఏమవుతుందో తెలుస్తలేదు, ఎప్పుడు ప్రాబ్లమ్స్ అటాక్ అవుతాయో తెలుస్తలేదు. ఇంకా ఫీజుల విషయానికి వస్తే అసలు లెక్క చేయాల్సిన అవసరం లేదు. ఒక్కరు చేస్తే ఇవన్నీ అసలు సరిపోవు. మనం ఒకరికి ఒకరం తోడుండాలి అని చెప్పేసి ఇద్దరం వర్క్ చేసుకుంటాం తప్ప పిల్లల్ని వదిలి బయట వర్క్ చేయ.